Hi friends, virahi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు కొమురవెల్లి మల్లన్న టెంపుల్ని మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. కొమురవెల్లి మల్లన్న అంటే తెలంగాణలో తెలియని వారు ఎవరూ ఉండరు. ఈ దేవుడు చాలా ఫేమస్ అన్నమాట. కొమురవెల్లికి వెళ్ళడం అనేది తెలంగాణలో చాలామంది ఎక్కువగా ఎలా వెళ్తారు అంటే సంక్రాంతి పండుగతో స్టార్ట్ చేస్తారు. ఉగాది పండుగలోపు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఆ టైంలోనే దేవుడి దర్శనం అనేది బాగా చేసుకుంటారన్నమాట. అక్కడ పట్నాలు వేయడం అనేది చాలా ఫేమస్. ఈ ఐనవోలు మరియు కొమురవెల్లిలోనే పట్నాలు వేయడం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ దేవుళ్ళకి పట్నాలు వేయడం అనేది చాలా ప్రత్యేకత అన్నమాట. ఈ గుడి అనేది హైదరాబాద్కి దగ్గరగా ఉంటుంది. అంటే హైదరాబాద్ హైవేకి దగ్గరగా ఉంటుంది. చాలామంది సిటీ నుండి వచ్చి కూడా దేవుడిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. కొమురవెల్లికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా దేవుడికి బోనాలు అయితే చేయడం జరుగుతుంది. బోనాలలో బెల్లన్నం కానీ లేకపోతే పసుపన్నం కానీ వండడం జరుగుతుంది. అదేవిధంగా దేవుడికి చింతపండు మరియు మిరపకాయలతో రసం కూడా చేస్తారు. 3 రకాల కూరగాయలను వేసి కూర కూడా వండడం జరుగుతుంది. అందులో కాకరకాయ, వంకాయ, గుమ్మడికాయలతో దేవుడికి నైవేద్యం అనేది చేయడం జరుగుతుంది. దేవుడికి నైవేద్యం సమర్పించిన తర్వాత దేవుడి యొక్క దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ దేవుడు ఆ పరిపాలన చేసిన కాలంలో రాతి గీరలను వేసుకొని వెళ్ళేవాడు, రాజ్యం అంతా తిరిగి వచ్చేవాడు అని చెప్తూ ఉంటారు. అవే ఈ రాతి గిరలు అన్నమాట. ఇప్పుడు అది గుడిలాగా తయారు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ వీడియోలో. ఇక్కడ ఉన్నటువంటి కౌంటర్స్ అన్నమాట ఇవి టికెట్ కౌంటర్స్. మనం పట్నాలు వేస్తే మాత్రం ఖచ్చితంగా టికెట్ కౌంటర్లో మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మేమైతే టికెట్ కూడా తీసుకున్నాము. మేమైతే ముఖమండప పట్నం అయితే వేయడం జరిగింది. దేవుడికి ఎదురుగానే, దేవుడికి ముందే వేసాం అన్నమాట. అది పైన ఫస్ట్ ఫ్లోర్లో వేయడం అనేది జరుగుతుంది. కింద గంగరేణి చెట్టు కింద కూడా చాలామంది భక్తులు పట్నాలు వేస్తూ ఉంటారు. దాన్ని నజర్పట్నం అని అంటారు. మేమైతే ముఖమండప పట్నం అనేది వేసాము. దానికి టికెట్ తీసుకుంటే 250 రూపాయలు టికెట్కి అయ్యాయి. ఒకవేళ గంగరేణి చెట్టు కింద కనుక మనం పట్నం వేసినట్టయితే దానికి 150 రూపాయలు అయితే అవుతుంది. పసుపు బండారితో పరిణయం ఆడినటువంటి దేవుడు ఈ కొమురవెల్లి మల్లన్న. ఈయనకు ఇద్దరు భార్యలు, బలిజ మేడాలమ్మ ఇంకా గొల్లకేతమ్మ, ఇద్దరు కూడా దేవుడి యొక్క భార్యలు. ఈ దేవుడు సూదిమాను గుండె కింద బండ సొరికెలో వెలిసినటువంటి దేవుడు అన్నమాట. ఈయనకు గుడి అనేది బయట కానీ నిర్మించారు, కానీ ఆ దేవుడు మాత్రం ఆ బండ సొరికలోనే మనకు కనిపిస్తూ ఉంటాడు.
చూస్తున్నారు కదండి, చాలామంది దేవుడికి ఎదురుగా పట్నాలు అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ ముఖమండప పట్నం అంటారన్నమాట. ఇక్కడ దేవుడికి ఎదురుగా ఉన్నటువంటి ఈ ప్లేస్లో పట్నాలు వేయడం జరుగుతుంది. ఇదే ముఖమండప పట్నం వేసేటువంటి ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఒగ్గు వాళ్ళు ఇక్కడ పట్నాలు వేయడం జరుగుతుంది. ఒగ్గు వాళ్ళు అయితే టికెట్కి సంబంధం లేకుండా వాళ్ళకైతే 500 రూపాయలు మాత్రం ఒక పట్నానికి తీసుకుంటూ ఉంటారు. ఇంకా బయట కూడా చిన్న చిన్నగా 10 రూపాయలు 20 రూపాయలు పెట్టండి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక్కడ మేము పట్నం వేస్తున్నాం చూడండి. ఇక్కడ మేము పట్నం వేసే టైంలో అయితే మాకు దగ్గర దగ్గరగా 600 రూపాయల దాకా పట్నం వేయడానికి అయితే అయ్యాయి. మేము కూడా పట్నం వేసి బోనాలు కూడా ముందుగానే సమర్పించిన తర్వాత పట్నం వేసిన తర్వాత మేము దేవుడి యొక్క దర్శనానికి అయితే వెళ్ళాము. దేవుడి యొక్క దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. మల్లన్న దేవుడు పరిపాలించినటువంటి కాలంలో ఈ కొమురవెల్లిని కొల్లాపురి అని పిలిచేవారు. ఆయన రాతిగిర్రల రథం ఎక్కి రాజ్యాన్ని పరిపాలించడం అనేది జరిగింది. రాజ్యంలో కరువు కాటకాలు సంభవించినప్పుడు ఈ దేవుడు ధనమైసమ్మ దగ్గరికి వెళ్ళి ధనాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అందరి ప్రజలకు పంచి రాజ్యంలో సుఖ సంతోషాలను తీసుకురావడం జరిగింది. ఇక్కడ కొమురవెల్లి జాతర అంటే చాలా స్పెషల్ ఉంటుంది అందరికీ. చాలామంది భక్తులు కొమురవెల్లికి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. దేవుడికి కోరమీసాలు కూడా సమర్పించడం జరుగుతుంది. మేము కూడా వెళ్ళినప్పుడు దేవుడికి కోరమీసాలు అయితే మేము సమర్పించాము. మేము కొమురవెల్లికి వెళ్ళినప్పుడు అయితే పట్నం అయితే వేసాము. ఈ పట్నం వేసినప్పుడు వీడియో అన్నమాట. మేము పట్నం వేసినప్పుడు అయితే ఒగ్గు వాళ్ళు పచ్చ అంటారు కదా, పచ్చ అంటే తంగేడాకుతో చేసినటువంటి పచ్చని అడిగారు. ముందు కింద ఫస్ట్ ఒక క్లాత్ అనేది వేసి ఆ తర్వాత పచ్చని వేసి ఆ తర్వాత బియ్యం పిండి పసుపుతో పట్నాన్ని వేయడం జరిగింది. పట్నం వేయడం అయిపోగానే మేము దేవుణ్ణి దర్శనం చేసుకున్నాము. పట్నం వేసిన తర్వాత ఆచారవంతులు ఎవరైతే ఉంటారో ఆ ఆచారవంతులు పట్నాలను అనేవి తొక్కడం జరుగుతూ ఉంటుంది. ఆచారవంతులు భవిష్యవాణిని కూడా చెప్పడం జరుగుతుంది. వారు చెప్పినటువంటి భవిష్యవాణి నిజంగానే దేవుడే స్వయంగా చెప్పినట్టుగా భక్తులు అయితే నమ్మడం జరుగుతుంది. మేము దేవుడిని అయితే దర్శనం చేసుకున్నామండి. దేవుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా పైకి కొండపైకి ఎక్కాలంటే మెట్ల మార్గం అయితే ఉంటుంది. ఒకప్పుడు మెట్ల మార్గం కూడా లేకపోయేది, కానీ ఇప్పుడైతే అవైలబుల్గా అయితే మెట్లున్నాయి. కొండపైకి అయితే మనం మెట్ల ద్వారా ఎక్కడం జరుగుతుంది. అక్కడ చిన్న చిన్న దేవాలయాలు కూడా అక్కడ కొండపైన ఉండడం అనేది జరిగింది. మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మేము సూదిమాను గుండును చూద్దామని చెప్పేసి కొండపైకి అయితే వెళ్తున్నాము. కొండపైకి మెట్ల మార్గాన మేము కొండపైకి ఎక్కుతున్నప్పుడైతే చాలా అయితే కోతులు అయితే చాలా అయితే ఉన్నాయి. కోతులైతే భక్తులకి కొంచెం ఇబ్బంది అయితే పెట్టడం అనేది ఇక్కడ చూడొచ్చు మనము. మెట్ల మార్గాన పైకి ఎక్కే భక్తులను అయితే కోతులు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. పైన కొండపైకి ఎక్కేటప్పుడు ఎల్లమ్మ తల్లి దేవాలయము, ఇంకా ఆంజనేయ స్వామి దేవాలయము, ఇంకా వీరభద్ర స్వామి దేవాలయము అక్కడ కొండపైకి ఎక్కేటప్పుడు ఎక్కే మధ్యలోనే ఉన్నాయి. కొండపైకి కొంచెం ఎక్కిన తర్వాత ఎల్లమ్మ తల్లి దేవాలయము, నల్లపోచమ్మ దేవాలయం అనేది ఇక్కడ పెద్దగా నిర్మించడం జరిగింది. అక్కడ పక్కన కళ్యాణ మండపం లాంటిది కూడా పెద్దగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దారి అయితే వీడియోలో చూస్తున్నటువంటి ఈ దారి అయితే సూదిమాను గుండుకి వెళ్ళడానికి ఉన్నటువంటి దారి. సూదిమాను గుండును ఆనుకొని పక్కనే ఒక పెద్ద బిల్డింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సూదిమాను గుండు కంటే కూడా పెద్దగా ఉన్నటువంటి ఈ బిల్డింగ్ పైనుంచి చూస్తే సూదిమాను గుండు పైన ఎలా ఉంటుంది, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు ఎలా ఉన్నాయి అనేది మేము ఈ బిల్డింగ్ ఎక్కైతే చూసాము. మేము ఇంతకుముందు వచ్చినప్పుడైతే ఈ సూదిమాను గుండు పక్కన ఉన్నటువంటి బిల్డింగ్ అయితే అప్పుడు కట్టలేదు. సూదిమాను గుండు అనేది చాలా పెద్దగా ఉంది. ఎక్కాలని అనుకున్నటువంటి భక్తులైతే చాలామంది ఎక్కడానికి ట్రై చేస్తూ ఉన్నారు. కాకపోతే చాలామంది ఎక్కడానికి భయపడుతున్నారు కూడా, ఎందుకంటే ఎక్కడం అనేది చాలా కష్టం. సూదిమాను గుండు అయితే మీరు ఒకసారి వీడియోలో ఎలా ఉందో చూడొచ్చు, చూడండి. ఇది స్ట్రైట్గా ఉన్నందువలన ఎక్కడం అనేది చాలా కష్టం అన్నమాట. చాలామంది భక్తులు అయితే కొంతమంది ఎక్కిన వాళ్ళు కూడా ఉన్నారు. కొండ సూదిమాను గుండు పైన ఎలా ఉంటుందంటే ఇక్కడ వీడియోలో చూసిన ప్రకారంగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటిది అయితే ఆంజనేయుని విగ్రహం అన్నమాట. కొండ కింద ఉందన్నమాట ఆంజనేయుని యొక్క దేవాలయము. సూదిమాను గుండు పైన చాలా మంది అయితే ఎక్కడం జరుగుతుంది. కొండపైన ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లికి కూడా ప్రత్యేకంగా బోనాలు కూడా ఏర్పాటు చేయడం, అంటే బోనాలు అనేవి తీసుకురావడం జరుగుతుంది. అక్కడ కొండపైన నల్లపోచమ్మకి, ఎల్లమ్మ తల్లికి బోనాలు సమర్పించి కళ్ళు చాకబోయడం కానీ, తల్లికి కొబ్బరికాయలు కొట్టడం కానీ జరుగుతుంది. కొబ్బరికాయలు అంటే గుర్తుకొచ్చిందండి, కొబ్బరికాయలు అక్కడ కొండపైన కనుక తీసుకున్నట్లయితే చాలా రేట్స్ ఉన్నాయి, కొండ కింద తీసుకున్నట్లయితే మామూలుగా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నటువంటి ఈ దేవాలయం ఏంటంటే కొండ కింద ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లి దేవాలయము. కొండ కింద ఒక దేవాలయం ఉంది, కొండ పైన ఇంకొక దేవాలయం ఉంది. ఇది ముందుగా ఏర్పాటు చేసినటువంటి, అంటే చాలా కాలంగా ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లి దేవాలయం అన్నమాట. ఇక్కడ కొండ ప్రాంతం అయితే చాలా వరకు కోతులతో నిండి ఉంది. కొంచెం భక్తులు వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. చాలామంది ప్రజలైతే ఎల్లమ్మ తల్లికి కళ్ళు శాఖ, ఇంకా దీపాలలో నూనె పోయడం లాంటివి చేయడం జరుగుతూ ఉంటుంది. కళ్ళు శాఖ పెట్టడం అనేది చాలా ఆనవాయితీ అన్నమాట ఇక్కడ ఎల్లమ్మ తల్లికి, నల్లపోచమ్మకి. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత అంటే ఏంటంటే, అసలు చెప్పాలంటే దేవాలయంలో దేవతకి బోనాలు సమర్పించడం జరుగుతుంది. కానీ ఇక్కడ అలా కాకుండా దేవాలయం బయట చిన్న విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం దగ్గర దేవతకు బోనాలలో ఉన్నటువంటి నైవేద్యాన్ని పెట్టడం, కలుసాగబోయడం అనేది స్పెషల్గా వేరే చోట్ల ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ దిగేటప్పుడు అక్కడ ఉన్నటువంటి వీరభద్ర స్వామి గుడి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి నల్లపోచమ్మ గుడి. ఈ గుళ్ళు చిన్న చిన్న గుళ్ళు అనేటివి ముందు నుంచి ఉన్నటువంటి చిన్న గుళ్ళు అన్నమాట, దేవతల యొక్క గుళ్ళు అన్నమాట. పైన ఉన్నటువంటి గుళ్ళు అనేవి ఇప్పుడు రీసెంట్గా ఏర్పాటు చేసినటువంటి గుళ్ళు.
మేమైతే సూదిమానుగుండు చూడ్డానికి వెళ్ళడానికి మాత్రం మెట్ల మార్గాన్ని ఉపయోగించాము. ఇంకా నడవలేనటువంటి వారు, ముసలి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళు వెళ్ళడానికి కూడా రోడ్డు మార్గం కూడా కొండపైకి ఏర్పాటు చేయడం జరిగింది. నడవాలనుకునే వాళ్ళైతే మెట్ల మార్గం నుండి, నడవలేని వాళ్ళైతే వెహికల్ ద్వారా వెళ్ళాలనుకునే వారైతే వెహికల్ వెళ్ళడానికి కూడా మార్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ దేవుడి యొక్క గుడికి లైటింగ్స్ అనేవి ఉండడం జరిగింది. లైటింగ్స్తో నైట్ అయితే చాలా బాగుంది. మామూలుగా రెగ్యులర్గా చూస్తే, మామూలుగా పొద్దున చూస్తేనైతే మామూలుగానే ఉంది, కానీ నైట్ అయితే లైటింగ్స్తో చాలా బాగుంది. గంగరేణి చెట్టు కిందనైతే నైట్ అయితే చాలా అందంగా ఉందన్నమాట. అక్కడ patnalu, ఒగ్గు చప్పుళ్ళు చాలా వరకు అయితే నాకైతే బాగా నచ్చింది. వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీలైతే ఇంకో వీడియోతో కలుద్దాం.